HINDUSTAN MEDIA వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తెలంగాణ రాష్ట్ర B.Ed సంఘం ఆధ్వర్యంలో తలపెట్టిన మహాపాదయాత్ర ఆగస్టు మూడు నుండి ఏడు వరకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యాదగిరిగుట్ట నుండి మొదలుకొని ఎస్సీఈఆర్టీ వరకు కొనసాగుతుందని, కావున B.Ed అభ్యర్థులందరూ తమ వంతుగా ప్రతి ఒక్కరూ భాగస్వాములై ఎదుర్కొంటున్న సమస్యల గళాన్ని వినిపించాలని తెలంగాణ అభ్యర్థుల సంఘం కోరనైనది. ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర B.Ed అభ్యర్థుల సంఘం ఉపాధ్యక్షులు కోటగిరి కిరణ్ కుమార్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సలవాది పాండు, సూర్యాపేట జిల్లా B.Ed అభ్యర్థుల సంఘం అధ్యక్షులు మచ్చ సతీష్ కుమార్, B.Ed అభ్యర్థులు వినయ్, హైమావతి, సరస్వతి తదితర B.Ed అభ్యర్థులు పాల్గొన్నారు.
జై B.Ed, జై B.Ed, జై B.Ed, జై నిరుద్యోగి, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. నా పేరు కోటగిరి కిరణ్ కుమార్. నేను తెలంగాణ రాష్ట్ర B.Ed అభ్యర్థుల సంఘం ఉపాధ్యక్షుడిని. మరి ఈరోజు మనం సూర్యాపేట లైబ్రరీకి రావడం జరిగింది. మరి మన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, గత ఆంధ్ర పాలకుల కానుంచి ఇప్పటి వరకు B.Ed యొక్క అభ్యర్థుల యొక్క భవిష్యత్తు ఏ మాత్రం కూడా చూసుకున్నట్లుగా కానీ అనాది కానుంచి అంధకారంలోనే అన్యాయంగా మిగిలిపోతా ఉంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని B.Ed అభ్యర్థులకు స్కూల్ అసిస్టెంట్ పోస్టుల డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాలో ఇప్పుడు ఇస్తున్నటువంటి ముప్పై శాతాన్ని ఎనభై శాతం పెంచాలని, ఎస్జిటి వారికి ఇచ్చేటువంటి ఛాన్స్ను డెబ్బై శాతం నుంచి ఇరవై శాతం కుదించాలని మేము ఆగస్టు మూడో తారీఖు యాదగిరిగుట్ట నుంచి మేము ఒక పాదయాత్రను నిర్వహిస్తున్నాము. మరి ఇదే విధంగా కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఏడు సంవత్సరాలుగా ఎప్పుడో ఆంధ్ర పాలకులు వాళ్ళ స్వలాభం కోసం చేసుకున్నటువంటి ఒక జీవో వన్ జీరో ఎయిట్ అనేటువంటి జీవో నెంబర్ ద్వారా ఈరోజు B.Ed చేసినటువంటి అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. ఇటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా నిరసిస్తూ మేము ఒక పాదయాత్ర తీసుకొస్తా ఉన్నాం. మరి గతంలో కూడా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మహబూబాద్ జిల్లాకు వచ్చినప్పుడు ఒక మాట చెప్పిండు. అక్కడ ఒక మా మహిళ మైనార్టీ సోదరి చెప్పులు అమ్ముకుంటా ఉంటే ఎంఈ B.Ed చేసి చెప్పులు అమ్ముకుంటా ఉంది అనేది గుర్తించినటువంటి ముఖ్యమంత్రి గారు, మీకు మేము ఒక సూచన చేస్తున్నాము. ఎంఏ B.Ed చేసి మేము ఎందుకు లాస్ అవుతున్నామంటే గతంలో చేసినటువంటి జీవోలో తప్పి జీవోల తప్పిదాల వల్లనే ఈరోజు మాకు పూర్తిగా అన్యాయం జరుగుతూ ఉంది. ఆ అన్యాయాన్ని సవరించి మాకు నిరుద్యోగులకు ఖచ్చితమైనటువంటి న్యాయం చేయండి. అందువల్లనే మేము ఉద్యోగాలు పొందలేకపోతున్నాము. మేము ఒక టెట్టులు పాస్ అయినాము, నెట్టులు పాస్ అయినాము, ప్రతి ఒక్క దాంట్లో మేము ఎలిజిబుల్ అయిన తర్వాతనే మమ్మల్ని డిఎస్సిలోకి అనుమ ఆహ్వానిస్తున్నారు, లేకపోతే మాకు అలాంటి ఛాన్స్ లేదు. మరి అలాంటి దాంట్లో కూడా మీరు ఇవాళ ఒక కొత్త జీవో కూడా తీసుకోరాబోతున్నారు. ఏంటిదంటే ఎప్పుడో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఎస్ఎస్ఏ వాళ్లకు మీరు పది శాతము రిజర్వేషన్ని కల్పిస్తామంటున్నారు. మీరు డైరెక్ట్గా వాళ్ళకి ఇచ్చుకుంటే ఉద్యోగాలు ఇవ్వండి, మేము వద్దనట్లేము, వాళ్ళకి వ్యతిరేకం కాదు, వాళ్ళ జీవితాలను కానీ వాళ్ళ పొట్టలు కానీ కొట్టే ఉద్దేశం కాదు. వాళ్ళని గవర్నమెంట్ ఉద్యోగుల ప్రగ పరిగణిస్తే మేము తప్పకుండా ఒప్పుకుంటాము. కానీ మేము నిరుద్యోగులుగా మేము ఎన్నో సంవత్సరాల కానించి కాయ కష్టం చేసుకుంటూ ఉన్నదో లేదో ఐదు రూపాయల భోజనంతో కానీ లేకపోతే క్యాటరింగ్ పనులు చేసుకుంటూ కానీ ఈ రోజు వరకు మా యొక్క కళల్ని సహకారం చేసుకోవడానికి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనైనా మా యొక్క వెలుగులు నింపుతారని మేము ఆశిస్తూ ఇప్పటి వరకు కూడా గ్రంథాలయాల్లో కానీ లేకపోతే ప్రైవేటు పనులు చేసుకుంటూ ఇండ్లలో ఉండి ప్రిపేర్ అవ్వుకుంటూ ఒక పూట తిని ఒక పూట ఉప్పిడి ఉపాసం వండుకొని మా పిల్లల్ని కూడా మేము ఇప్పుడు ఉపవాసాలు ఉంచుకుంటూ కొంతమంది పెళ్ళిళ్ళు కాకుండా కూడా మేము ఒక వ్యవస్థలో అవస్థ పడుకుంటూ బ్రతుకుతున్నాము. మా నిరుద్యోగులకు ఖచ్చితమైనటువంటి అవకాశాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మీరు ఒకవేళ కనుక మాకు ఈ అవకాశాలను కల్పించకపోతే మేము రేపటి రోజున మీ ఇంటి ముట్టడిని కానీ లేకపోతే అసెంబ్లీ ముట్టడి కానీ కూడా చేస్తున్నాము. మరి ఇవాళ లైబ్రరీలోకి వస్తే చాలా వరకు చూస్తున్నాము జీపీఓ పోస్టులు ఇస్తామని మీరు చెప్తున్నారు. మరి జీపీఓ పోస్టులకు సెకండ్ సారి ఎగ్జామ్ ఎక్కడన్నా పెట్టినటువంటి పరిస్థితులు ఏ ప్రభుత్వంలో అయినా ఉందా? ఇవాళ మీరు చెప్పుకున్నటువంటి పదివేల జీపీఓ పోస్టులు అంటున్నారు, మూడు వేల ఐదు వందలు ఆల్రెడీ ఫిలప్ చేసిళ్ళు. మరి ఉన్న వాళ్ళకు కూడా ఎగ్జామ్ పెడతా ఉన్నారు. మరి మా నిరుద్యోగులకు మీరు కొత్తగా ఇచ్చే పోస్టులు ఏంటిది? దానికి కూడా మీరు వివరణ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై బీఈడి, జై నిరుద్యోగి. నిరు